అడుగున నిలదీస్తున్నటువంటి వీరుడు, ధీరుడు, మొనగాడు రామన్నకు గట్టిగా చప్పట్లు. కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా. కోట్ల గొంతులను
అన్న కొద్దిగా వెనక్కి వెళ్ళండి ప్లీజ్, వెనక్కి వెళ్ళండి కొద్దిగా.
కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా. చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా, చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా, చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా, చీకట్లను తొలగించిన చిరుదీపం ఈ జెండా. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రముకై వెలిసినట్టి ఈ జెండా, కోట్ల గొంతులను ఏకం చేసింది జెండా, కేసీఆర్ ఎగరేసినది గులాబీ జెండా.
ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ రామన్నకు గట్టిగా చప్పట్లతోటి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా హనుమంతు రాయుడన్న కూడా గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలపాల్సిందిగా కోరుతూ, ఈరోజు బనకచర్ల కావచ్చు, హెచ్సియు భూముల విషయంలో కావచ్చు, అనేక విషయాల మీద కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిత్యం నిలదీస్తున్న మనందరి యువ నాయకుడు రామన్నకు గట్టిగా చప్పట్లు.
తెలంగాణ ఆశాజ్యోతి, మనందరి భవిష్యత్ నాయకుడు, గద్వాల గుండెల్లో కొలువై ఉన్న, ప్రతి గుండెల్లో కొలువై ఉన్న మన అభిమాన రాముడు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ రామన్నకు మనందరి తరఫున సాదరంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అందరూ వేదిక ఖాళీ చేయాలి. దయచేసి ఓవర్లోడ్ అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. దయచేసి ఓవర్లోడ్ అవుతుంది, అందరూ అర్థం చేసుకోవాలి. అన్న ఓవర్లోడ్ అవుతుంది, దయచేసి అందరూ అర్థం చేసుకోండి ప్లీజ్.
దయచేసి.
దయచేసి నాయకులందరూ వేదిక పైన క్రమశిక్షణ పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే వేదిక కింద వర్షం పడుతున్నా వేలాది మంది క్రమశిక్షణతో గంటల నుంచి కూర్చున్నారు. దయచేసి వేదిక పైన ఉన్న నాయకులు కూర్చోవాలి, కొంతమంది వేదిక ఖాళీ చేయాలి, ఓవర్లోడ్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి సార్. దయచేసి వేదికని ఖాళీ చేయాలి. దయచేసి
అన్న దయచేసి వేదిక మీద ఓవర్లోడ్ ఉంది, కొద్ది మంది అర్థం చేసుకొని వేదిక కొద్ది మంది దిగాల్సిందిగా కోరుతున్నాం ప్లీజ్. వేదిక ఓవర్లోడ్ ఉందన్న అర్థం చేసుకొని కొద్ది.
దయచేసి మీరు పక్క మీరు పక్క.